Hi friends, welcome back. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మీకు ఈరోజు వీడియోలో కాకి గూడు గురించి అయితే చూపించబోతున్నాను. ఇది సామాన్యమైన కాకి గూడు అయితే కాదు. సో కాకులు ఎంత తెలివైనవి అనేది ఈ గూడును చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కాకి గూడు అన్నమాట. సో ఈ కాకి గూడు చూడండి, ఈ కాకి గూడు ఎట్లా అల్లుకుందో, కట్టెగూడు. కానీ కట్టెగూడు అయితే కాదు ఫ్రెండ్స్, ఇనుప చువ్వలతోని బైండింగ్ వైర్స్ ఉంటాయి కదా, సో ఆ బైండింగ్ వైరు చువ్వలతోని గూడైతే అల్లుకున్నది అన్నమాట. సో చూడండి, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అసలు కాకులకి ఇంత టెక్నాలజీ ఎట్లా వాడాలనిపించిందో అర్థం కావడం లేదు. మ్యాక్సిమం కిలో వైర్ని ఇట్లా కింద చుట్ట చుట్టుకొని పైన మెత్తటి గడ్డిని పరుచుకుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చెట్టు మీదే ఈ కాకి గూడు ఉండేదన్నమాట. సో ఈరోజు ఉదయం లేవంగానే చూస్తే కింద పడి అయితే ఉన్నది. ఇక్కడ కనిపిస్తుంది కదా, కాకి గూడు కింద పడి అయితే ఉన్నది. సో ఇంత గట్టిగా కట్టుకున్నటువంటి కాకి గూడు ఎట్లా కింద పడింది అంటే, పొద్దున్నే కాకికును కోకిలకు యుద్ధం జరిగింది అన్నట్టు. సో ఆ ఫైటింగ్లో ఈ కాకి గూడు అనేది కింద పడడం జరిగింది. సో కాకికును కోకిలకి యుద్ధం ఎందుకు జరుగుతుంది అంటే, ప్రతి ఒక్క కాకికును కోకిలకు అసలే పడదు. కోకిలలు ఏం చేస్తాయంటే నల్లటి రూపం కలిగి కాకి వలె ఉంటాయి కాబట్టి కోకిలలు గూడు కట్టుకునే విద్య వాటికి తెలియదు. సో కాకి గూట్లోనే అవి గూ గూడు పొదిగి గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతాయి అన్నట్టు. సో కా కోకిల వచ్చి ఆ గూడు పొదిగిన సమయంలో కాకి చూసి ఆ కో కోకిలపై యుద్ధం చేసిందన్నమాట. సో కోకిలకు కోపం వచ్చి దాని
అది కింద పడేసింది అన్నమాట. సో కోకిలకి ఈ గూడు కట్టుకోవడం విద్య తెలియదు అన్నట్టు. కోకిలలు ఏం చేస్తాయంటే కాకి వలె నల్లగా ఉంటాయి కాబట్టి అవి కాకి గూట్లో, కాకి లేని సమయంలో కాకి గూట్లో పొదుగుతుందంట, గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతుందంట. సో కోకిల ఏం చేస్తుందంటే కాకి గుడ్లను కింద పడేసి తన గుడ్లను పొదిగేసి వెళ్ళిపోతుంది. కాకి పగలంతా తిరిగి తిరిగి సాయంకాలానికి ఇంటికి వచ్చి అయ్యో ఇవి నా పిల్లలే అనేసి గుడ్ల మీద పొదుగుతూ పొదగడం మొదలు పెడుతుంది. సో కొన్నాళ్ళకి కాకి పిల్లలు చేస్తుంది అన్నమాట. ఆ పిల్లలు నల్లగా ఉండడం వల్ల ఆహా ఇది కాకి పిల్లే కావచ్చు అనుకొని కాకి అలా పెంచుతూనే ఉంటుంది. సో కొన్నాళ్ళకి కాకి కాస్త కాకి పిల్ల కాస్త కోకిలలాగా కావు కావు అనకుండా కూ కూ అని కూత కూస్తుంది. సో ఆ కూతని చూసి కాకికి కోపం వస్తుంది. అంటే ఇది కాకియా లేకపోతే ఇంకేదన్నా పక్షా అని ఆ కోయిల పిట్టని పొడవడం మొదలు పెడతాయి. సో ఆ కోకిల పిల్ల రెక్కలు రాగానే తన చిట్టి రెక్కలతోని ఆ కాకుల బారి నుండి తప్పించుకొని పారిపోతుంది అన్నమాట. సో ఇది సో కోకిలకు ఎటువంటి రెస్పాన్సిబుల్ అనేది ఉండదు. సో గుడ్ గుడ్లు పెట్టే టయానికి కాకి గుడ్ని ఎత్తుక్కొని గుడ్లు పెట్టేసి దొంగతనంగా గుడ్లు పెట్టేసి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేసిందనే అనుకుంటున్నాను. సో కాకులు సామాన్యమైన జీవులు అయితే కాదు, మనిషి కంటే ఎక్కువ తెలివైన జీవులు అన్నమాట. సో కోకిల విషయంకి వచ్చినట్టయితే కోకిలను గుర్తించలేవు అన్నట్టు కాకులు. సో ఇది ప్రతి ఒక్క జీవికి ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. సో కోకిల కాకికి వీక్నెస్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ గంట సింబల్.